ప్రతి వారు కూడా ధనం కొరకు చాలా ప్రయాసపడుతుంటాం. మనం డ్యూటీకి వెళ్తున్నామంటే 11 గంటలు 10 గంటలు ధనం సంపాదించుకుని ప్రయాసపడుతున్నాం. అందులో తప్పేమీ లేదు. ఇప్పుడు కుటుంబాన్ని పోషించుకోవాలి, అది తప్పేమి కాదు. బైబిల్ ఎక్కడ కూడా తప్పు అని చెప్పట్లేదు. కానీ ధనం పట్టినట్టు వైఖరిని గురించి మాత్రం దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మనం దేన్ని నమ్ముకోవాలో దేవుడు చెప్తున్నాడు. ఎప్పుడైతే ఒక టైం వచ్చినప్పుడు నువ్వు నీ నమ్మకాన్ని దేవుని మీద నుండి ధనం మీదకి మలుతుందో, అప్పుడు నీవు కలిగినటువంటి అది కొంచెం ధనమైనా సరే ఆ ధనానికి వ్యతిరేకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఎక్కువ డబ్బున్నటువంటి వారికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, ధనాన్ని నమ్ముకున్నటువంటి వారికి వ్యతిరేకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకనే నువ్వు ధనం ఎక్కువ ఉన్నా సరే నువ్వు ధనాన్ని కాకుండా దేవుడు నమ్ముకున్నంత వరకు దేవుడు అసలు నీ ధనము దేవుడు ఏం మాట్లాడు. కానీ ఒకసారి మనము దేవుని మీద నుండి ఆ నమ్మకాన్ని ధనం మీద ఎప్పుడైతే పెడతామో అప్పుడు నీ దగ్గర కొంచెం ఉండొచ్చు, బహుశా అసలు నీకు ధనం సరిగ్గా చాలి చాలంత ఉండొచ్చు. అయినా సరే దేవుడు నీవు ధనము పట్ల నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని బట్టి నీ ధనాన్ని వ్యతిరేకంగా కూడా దేవుడు మాట్లాడతాడు. అలాంటి వ్యక్తి దేవుడు అంటాడు, మొదటిగా నీకున్న ధనమంతా ఇచ్చేసి అప్పుడు నన్ను వెంబడించని దేవుడు చెప్తాడు. ఎవరైతే ధనానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తారో, ఎవరైతే ధనమునే నమ్ముకుంటారో వారి దేవుడు ఏమంటారో తెలుసా? నీ ధనమంతా కూడా పక్కన పెట్టి అప్పుడు నువ్వు నన్ను వెంబడించు అంటాడు. 16 వచనం నేను చదువుతాను. ఆది కాండము 14:16 నుంచి నేను చదువుతాను. ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని, స్త్రీలను, ప్రజలను తిరిగి తీసుకుని వచ్చాను. అబ్రహాం ఏం చేశాడు? అవన్నీ తీసుకుని వస్తున్నాడు, ఆస్తిని ప్రజల్ని వచ్చాను. 17 వచనం, అతడు కదొర్లాయోమెరును అతనితో కూడానున్న రాజులను ఓడించి తిరిగి వచ్చున్నప్పుడు సొదొమ రాజు అతన్ని ఎదుర్కొంటకును రాజులోయ అను షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చాను. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకును రొట్టెను ద్రాక్ష రసము తీసుకుని వచ్చాను. గమనించండి, ఇక్కడ అబ్రహాం దగ్గర ఇప్పుడు సంపద ఉంది. ఒక గ్రామం మొత్తం ఎంతైతే సంపద ఉంటుందో అంతా కూడా ఇప్పుడు అబ్రహాం చేతుల్లో ఉంది. అబ్రహాం అదంతా కూడా తీసుకొని వస్తున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు అబ్రహాం ఎదుర్కొన్నారు. ఒక వ్యక్తి ఏమో సొదొమ రాజు, రెండో వ్యక్తి ఏమో సర్వోన్నతుడైన దేవునికి యాజకుడైనటువంటి మెల్కీసెదెకు అన్న మాటను చూస్తున్నాం. గమనించండి, మన చేతుల్లోకి మనం కష్టపడి సంపాదించుకొచ్చిన ప్రతిఫలం రాగానే ఆత్మ సంబంధం ఇద్దరిని దగ్గరికి వస్తారు. గమనించండి, ఇద్దరిని దగ్గరికి వస్తారు, ఖచ్చితంగా వస్తారు ఇద్దరు. ఒక సొదొమ రాజు సాదృశ్యంగా ఉంటాడు నీ జీవితంలో, మరొక మెల్కీసెదెకు సాదృశ్యం ఉంటాడు యాజకుడు. ఇద్దరు నీ దగ్గరికి వస్తారు. నువ్వు ఎలా రియాక్ట్ అవుతుంటే అక్కడ చాలా చాలా ప్రాముఖ్యం అవుతుంది. ఇద్దరు దేవుని దగ్గరికి వచ్చారు, ఇద్దరు కూడా అబ్రహాంకి మంచి ఆఫర్ ఇచ్చారు. ఏమంటారు తెలుసా? చదువుదాం చూడండి. ఇద్దరు అంటారు అక్కడ 18వ వచనం మరొకసారి నేను చదువుతాను చూడండి. షాలెం రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసం తీసుకుని వచ్చాను, అతడు సర్వోన్నతులకు దేవుని యాజకుడు. ఒకసారి ఆలోచించండి, యాజకుడు అని అక్కడ అంటున్నాం, అసలు అక్కడ మందిరం యాక్చువల్గా లేదు, అప్పటికి ఇంకా మందిరం లేదు, కానీ యాజకుడు అని ఇక్కడ బైబిల్లో ఉంది. మెల్కీసెదెకు అన్న యాజకుడు అంట. గమనించండి, ఈ యాజకుడు నుంచి హెబ్రీ పత్రికలో మనం చూస్తాం, ఆ పేరు మెన్షన్ చేయబడ్డాం. కానీ నిజంగా అసలు ఈ యాజకుడు ఎక్కడి నుండి వచ్చాడు, ఏ ప్రాంతంలో ఉంటాడు, ఏ అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈయన ఎవరు కుమారుడు అటువంటిది అసలు ఏది కూడా అక్కడ మనకు బైబిల్ డీటెయిల్స్ లేనే లేదు. గమనించండి, సర్వోన్నతమైన దేవుని యాజకుడు అని మాత్రం ఉంది, కానీ అసలు యాజకుడు ఎవరంటే అసలు కనీసం బైబిల్ స్కాలర్స్ కూడా అంత చెక్కడు ఈ వ్యక్తి ఎవరో, అసలు ఎక్కడి నుండి వచ్చాడో ఎలా తెలియదు. అబ్రహాముకు ధనవంతం రాగానే సడన్ గా ఎక్కడి నుండో మొత్తం తెలియనటువంటి ఒక స్థలం సడన్ గా మెల్కీసెదెకు వస్తాడు యాజకుడు అంట. ఇప్పుడు మనం కూడా కొంచెం ఆలోచిస్తే మనకు అర్థం, అసలు యాజకుడు అంటే ఎక్కడి నుండి వచ్చాడు ఈయన, ఎందుకు అబ్రహామును కలిశాడు ఈయన? కొన్ని ఎప్పుడు అసలు యాజకుడు ఉన్నవాడు అప్పటికే ఉన్నాడా? మనం అనుకుంటా దేవుని మందిరం కట్టబడిన తర్వాత యాజకులు అటువంటి వాళ్ళు దేవుడు ఏర్పాటు చేశాడు అనుకుంటాం, కానీ అప్పటికీ యాజకుడు ఉన్నాడంట. ఆలోచించండి, బైబిల్లో డీటెయిల్స్ లేవు. న్యూ టెస్ట్మెంట్ లో ఈ పేరు మెన్షన్ చేయబడుతుంది, కానీ అసలు ఈ బ్యాక్గ్రౌండ్ కూడా మన బైబిల్ ఉండదు. దాన్ని బట్టి కూడా మనకు విషయం నేర్చుకోవాలి. అదేం తెలుసా, యాజకుడు ఎలాంటి వాడు, ఎక్కడి నుండి వచ్చాడు, ఆయన పుట్టుపొరత ఏంటంటే తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకి లేదు. యాజకుడా కాదా, యాజకుడైతే నువ్వేం చేయాలో దాన్ని నువ్వు చేసే తీరాలి. ఇక్కడ యాజకుడు వచ్చాడు, అలాగనే సొదొమరాజు కూడా ఇద్దరు వచ్చారు. ఇప్పుడు వచ్చిన తర్వాత చూడండి అక్కడ వాళ్ళు ఏమంటున్నారు చదువుకున్నా చూడండి. మెల్కీసెదెకేమో రొట్టెను ద్రాక్షరసం తీసుకుని వచ్చాడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి అబ్రహామునకు భూమికి సర్వసృష్టియగు సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడునుగాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పాను. అప్పుడు అతడు అన్నిటిలోనూ ఇతనికి 10వ వంతు ఇచ్చాను. అంతకుముందు ఎక్కడ దేవుడు దశం భాగమే మాట్లాడటం మనం చూడం. ప్రథమ ఫలం చూస్తాం, దశం భాగం అన్న మాట ఎక్కడ కూడా బైబిల్ మనం చూడం. కానీ ఆల్రెడీ ఇక్కడ ఎందుకో కానీ అబ్రహాముకు ఆ విషయం తెలిసింది, యాజకుడు వచ్చాడు, దశం భాగం ఇవ్వాలి. కాబట్టి ఏం చేశాడు తెలుసా, వచ్చిన సంపద అంతట్లో 10% పక్కన పెట్టి తీసుకొచ్చి ఆ యాజకుడికి ఇచ్చాడు. అందుకని చూసారు, ధర్మశాస్త్రం మోషే ద్వారా వచ్చింది. కానీ మోషే పుట్టక మునిపే, మోషే రాక మునిపే, ధర్మశాస్త్రం లేక మునిపే దశమ భాగం అంటుంటది బైబిల్లో ఉంది. అన్న ధర్మశాస్త్రంతో వచ్చి ధర్మశాస్త్రంతో అయిపోద్ది, కానీ ధర్మశాస్త్రం కన్నా ముందు వచ్చింది కాబట్టి ధర్మశాస్త్రం సంబంధం లేదు. ఇది జస్ట్ దేవునికి మనం లోబడుతూ చేయాల్సినటువంటి కార్యం. ఎప్పుడైతే తీసుకెళ్ళి ఇచ్చాడో ఆయన ఆశీర్వదిస్తున్నాడు యాజకుడు. ఆ మెల్కీసెదెకు యాజకుడు ఆశీర్వదించాడు. గమనించండి, ఇక్కడ ఈ యాజకుడు రొట్టెని ద్రాక్షరసం తెచ్చాడు. ఇది దేని గుర్తు మనకు తెలుసు, నిబంధనకి గుర్తు. ఇస్తున్నప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? దేవుడు మనతో నిబంధనని చేసుకుంటున్నాడు. నువ్వు నాకు తీసుకొచ్చి ఇచ్చావు. దేవుడు అన్నాడు చూసారు, మలాకీ గ్రంథంలో నెక్స్ట్ వీక్ చెప్తాను, ఇది ఇచ్చి నన్ను శోధించి చూడండి అన్నాడు దేవుడు. అంటే అన్నాడు, అంటే నేను ఇస్తాను చెప్తున్నాను, నువ్వు అబద్ధం అనుకనుక ఒకళ్ళు అనుకుంటే ఒకసారి నువ్వు ఇచ్చి ట్రై చేసి చూడు, నేను చేస్తానో లేదు. దేవుడు మనతో నిబంధన చేస్తాడు, ఇది చేసి నన్ను శోధించి చూడండి అంటున్నాడు. బైబిల్లో చూడండి, నీ దేవుడు యెహోవాను శోధింపవలదు, శోధించనేకూడదు. కానీ ధనం విషయానికి వచ్చేసరికి మాత్రం దేవుడు అన్నాడు, నువ్వు కావాలంటే నేను నీకు ఛాన్స్ ఇస్తాను, ఒక్క విషయంలో డబ్బు విషయానికి వస్తే నేను నీకు ఛాన్స్ ఇస్తున్నాను, కావాలంటే ఇది ఇచ్చి నేను చేస్తాను లేదో, కావాలంటే నన్ను శోధించి చూడు, నేను ఇక ఛాన్స్ ఇస్తున్నాను. ధనం విషయానికి వచ్చేసరికి కావాలంటే చేసి చూడు, నేను ఇస్తాను లేదు. అంటే దేవుడు ఎంత గ్యారంటీగా తిరిగి కూడా రెడీ ఉన్నాడో ఆలోచించండి.
నిబంధన గుర్తు అక్కడ. ఇప్పుడు సొదొమ రాజు కూడా అడుగుతున్నాడు, మాట్లాడుతున్నాడు, చూద్దాం అంటున్నాడు. అది కూడా 21 వచ్చినప్పుడు సొదొమ రాజు మనుషులు నాకిచ్చే ఆస్తి నువ్వే ఉంచుకుని అబ్రహాంతో అంటున్నాడు. మనుషులు నాకు ఇచ్చేసే ఆస్తి నువ్వే ఉంచుకో. సాతాను కూడా ఇదే అంటాడు. ఈ సొదొమ రాజు సాతానికి సాదృశ్యం. మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు అందులో తక్కువ జీతం 6 నెలలు తక్కువ వచ్చినప్పుడు ఇది ఇంకా పెద్ద శోధన. ఏంటంటే ఈసారి తక్కువ వచ్చింది కాబట్టి పర్లేదు, మీ పాస్టర్ అడగరు కాబట్టి, లేదా దేవుడు ఏమనుకోవట్లేదు అర్థం చేసుకుంటలే కాబట్టి నీకు అవ్వాల్సిన పని లేదు, నువ్వు వాడుకో అంటాడు. కానీ నీకు ఎంత తక్కువ వచ్చినా సరే నీకు వచ్చిన దానిలో 10% ఎవరిది? దేవుని, అది నాది అన్నాడు దేవుడు. ఇప్పుడు ఇక్కడ సొదొమ రాజు డబ్బును ఉంచుకో, నాకు మనుషుల్ని ఇచ్చే. సాతాను ఎగ్జాక్ట్ ఒకసారి అలా అంటాడు, డబ్బంతా నువ్వు వాడుకో కానీ నీ ఆత్మ నాకు. మంచి దేవుని మనం విధేయత చూపడానికి కొరకు చేస్తున్నాం. దేవునికి ఇవ్వట్లేదు, పాస్టర్ గారికి ఇవ్వట్లేదు. నీకు జీతం రాగానే సాతాను రెండు రకాల పని చేస్తాడు. ఒకటి అంటాడు, ఒకడు యాజక రూపంలో దేవుడు వస్తాడు, నువ్వు ఇచ్చితే నేను నీతో నిబంధన చేసుకుంటాను, నేను ఆశీర్వదిస్తాను దేవుడు చెప్తున్నాడు. రొట్టె ద్రాక్షారసం తీసుకుని వస్తాడు. మరొక ఆయన ఉంటాడు తెలిసి వచ్చి ఆయన దేవుని గురించి మాట్లాడు, నీ ఫైనాన్షియల్ ట్రబుల్స్ గురించి మాట్లాడతాడు, నీ ఫైనాన్స్ నీకు ఇబ్బంది గురించి మాట్లాడతాడు, డబ్బును ఉంచుకో, డబ్బు నాకు అవసరం లేదు అంటాడు. కానీ దేవుడు అంటున్నాడు, నీ దశమం తీసుకొచ్చి నాకు ఇవ్వు అంటున్నాడు. సాతాను ఏమో నువ్వు ఉంచుకో అంటాడు, దేవుడు అంటాడు నేను తీసుకొచ్చి నాకు ఇవ్వు అంటాడు. ఒకటి వినడానికి చాలా బాగుంటుంది కానీ నీకు మేలు చేసేది కాదు. ఒకటేమో ఉండడానికి ఇబ్బందికరంగా ఉంటుంది కానీ అది నీకు మేలు చేసేటువంటిది. ఇప్పుడు నువ్వు ఇవ్వద్దులే, నువ్వు ఖర్చు పెట్టుకోలే అనే ఆలోచన సాతాను పెడతాడు చూసారా, అది తాత్కాలికమైన ప్రయోజనం చేకూర్చదు కానీ శాశ్వత నష్టాన్ని ఎక్కువ తీసుకొని వస్తుంది. దేవునితో ఒక రిలేషన్ పూర్తిగా పాడు చేస్తుంది, నిబంధనే పాడు చేసేటువంటిది. ఇదంతా దేవుడు ఎందుకు చేయమని చెప్తున్నాడు గమనించండి. చేయటంతో దేవుడు చెప్తున్నాడు తెలుసా, ధనం మీద నుంచి నీ నమ్మకాన్ని తీసుకొచ్చి నా మీద పెట్టు. అప్పుడు అబ్రహాం అంటాడు అక్కడ, నేను నీ దగ్గర ఒక్క పైసా కూడా నేను తీసుకోను, ఎందుకంటే రేపు నేను డబ్బు నేను సంపాదించుకున్న తర్వాత దేవుడు నన్ను ఆశీర్వదిస్తే నువ్వేమంటావు తెలుసా, నువ్వంటావు నేను అబ్రహాము ధనవంతుడిగా చేసిన నువ్వు నాతో అంటావు, నువ్వు 10 మంది చెప్పుకుంటావు, కాబట్టి నీ డబ్బు నాకు వద్దు, నేను నా చేతులను నా కళ్ళను నేను దేవుని వైపు ఎత్తాను, దేవుడు నాకు ఇస్తాడు, దేవుడిని ఆశీర్వదిస్తాడు, ఇది నాకు అవసరం. దశమ భాగం ఇచ్చేసి మిగిలింది మళ్ళీ ఎవరిది వాళ్ళకే తీసుకెళ్ళి అబ్రహాము ఇచ్చేసాడు. ఇప్పుడు అబ్రహాం ఏంటంటే సాక్ష్యము కూడా దేవుడు సాక్ష్యం కూడా ప్రాముఖ్యమైన విషయాన్ని అబ్రహాము గ్రహించాడు. ఇప్పుడు కానీ నేను తీసుకున్నాను అనుకో, నిజంగా దేవుడిని ఆశీర్వదించినా సరే నువ్వు నన్ను ధనవంతుడు చేశాను అంటావు, నాకు వద్దు, దేవుడే ధనవంతుడు, దేవుడే నన్ను ధనవంతుడు చేశాడనే విషయం లోకానికి తెలియాలి. ఇప్పుడు చూడండి, దీని విషయానికి వచ్చేసరికి దేవుడు కూడా చాలా ప్రాముఖ్యం. ఇందులో కూడా దేవుడు కూడా అలాంటి దేవుడు, పౌరుషం కలిగినటువంటి దేవుడు, రోషం కలిగిన దేవుడు కూడా అదే చూస్తున్నాడు. అది నాది అన్న తర్వాత నువ్వు తీసుకొచ్చి దేవునికి ఇచ్చేస్తారా. చూడండి, అక్కడ నువ్వు ధనమునకు దేవునికి దాసులుగా ఉండలేవని చెప్తున్నాడు. గమనించండి, మనం అనుకుంటాం ధనాన్ని మన మీద దాసులుగా ఉంటామని అనుకుంటున్నారేమో, ధనాన్ని మనం దాసులు అవుతాం, దాసులు అయిపోతాం.
ధనం నాకు ఎంత కెపాసిటీ ఉందో తెలుసా? ఒక వ్యక్తిని తన కంట్రోల్లో పెట్టుకుని ఒక మనిషిని ఏలగలిగేటువంటి కెపాసిటీ ధనానికి ఉంది. చాలా మంది డబ్బు కోసం హత్యలు చేస్తారు, డబ్బు కోసం దొంగతనం చేస్తారు, డబ్బు కోసం చాలా స్కాములు చేస్తారు, డబ్బు కోసం చేయకూడనటువంటి కార్యం చేస్తారు. అర్థం ఏంటి తెలుసా? ధనాపేక్ష అనేటువంటిది వాళ్ళతో ఆ పనిని చేస్తుంది. అంటే అర్థం చూడండి, డబ్బు అంటే ఒక వ్యక్తిని గ్రిప్లో పెట్టుకుంటుంది. డబ్బు కూడా మనుషులను దాసులకు మార్చుకునేటువంటి కెపాసిటీ డబ్బుకుంది. అదే సమయంలో ఓ పక్కన దేవునికి కూడా ఉంది. దేవుడు అన్నాడు, మీరు నాకు దాసులుగా ఉంటే నేను మీ ప్రతి అవసరత నేను చూసుకుంటాను. నేను యజమానుడుగా ఉంటున్నాను, మీరు నా దాసులుగా ఉండి నేను ఇచ్చిన దానిలో మీరు మంచి గృహ నిర్వాహకుడిగా ఉంటే, మీరు కొంచెం నమ్మకం ఉంటే మీకు అనేకమైన వాటిపై నేను మిమ్మల్ని నియమిస్తాను అంటున్నాడు దేవుడు. ఇప్పుడు దేవుడు కూడా అధికారం ఉండడానికి ఇష్టపడుతున్నాడు, అలాగే ధనం కూడా ఇష్టపడుతుంది. ధనానికి కెపాసిటీ ఉంది. అందుకనే ప్రతి వాళ్ళు చేయకుండా కార్యములు చేస్తుంటారు. ఇప్పుడు చూడండి, మనం కూడా చేయాలి. మనం ఏం చేయాలి తెలుసా? లోకం డబ్బు కోసం జనరల్గా వాళ్ళు చేయనటువంటి కార్యాలను డబ్బు కోసం వాళ్ళు చేస్తారు. ఒక బిలీవర్ కూడా మనం ఏం చేయాలి తెలుసా? మనం జనరల్గా చేయనటువంటి కార్యములు దేవుని కొరకని కూడా మనం చేయాలి. వాళ్ళు డబ్బు కోసం సహజంగా చేయనటువంటి కార్యాలు వాళ్ళు చేస్తారు. మనం ఏం చేయాలి తెలుసా? దేవునికి ఇచ్చే విషయంకి వచ్చేసరికి సహజంగా మనం చేయనటువంటి కార్యాన్ని కూడా మనం చేసి ప్రూవ్ చేయాలి. అదంటే నువ్వేం చేస్తా తెలుసా? అప్పుడు నేను నార్మల్గా నాకు ఇవ్వడం ఇష్టం లేదు, కానీ ఇస్తున్నప్పుడు ఏం చేస్తానంటే నేను సహజంగా చేయనటువంటి కార్యం ఒకటి చేస్తున్న అర్థం ఏంటంటే, నాకు డబ్బుకు నా పైన గ్రిప్ లేకుండా నేను దాన్ని పంపించేస్తున్నాను. డబ్బు ఎప్పుడైతే నీ జీవితంలో ఎక్కువ స్థానం ఉంటుందో నువ్వేం చేస్తావు? దాన్ని ఇవ్వడానికి నువ్వు ప్రయత్నించాలి. ఎందుకంటే అది నీ దగ్గర ఉంటే ఉన్నంత కాలము నిన్ను ఏలుతుంది. అది ఎప్పుడైతే నువ్వు పొజిషన్లో ఉన్నావో నువ్వు దాన్ని పెత్తనం బయట రావాలంటే నువ్వు దాన్ని ఇచ్చేసే. అదే దేవుడు నేర్పుతున్నాడు. ఇచ్చేస్తే డబ్బు పైన నీ నమ్మకం మళ్ళీ దేవుని మీదకి వస్తుంది. దాని పెత్తనం నీ మీద ఉండదు, దాని ఆధిపత్యం నీ మీద ఉండదు. కాబట్టి లోకం చేయకుండా కార్యాలు చేస్తారు, డబ్బు కోసం సహజంగా చేయరు. మనం కూడా సహజంగా చేయనటువంటి కార్యాలని దేవుని కోవడం కోసం చేయాల్సి ఉంటుంది. అది కూడా నేను త్వరలో చెప్తాను, అది మనం చేయాల్సిన కార్యాల గురించి. అది ఆలోచించండి. ధనము నిజంగా కెపాసిటీ ఉంది. ధనమును మీరు తక్కువ అంచనా వేయకండి. తెలియకుండానే మనం దాని గ్రిప్లోకి కూడా వెళ్ళిపోతాం ఒక్కోసారి. అందుకనే ఇచ్చేటప్పుడు వైఖరి మార్చుకుని సంతోషంగా ఉత్సాహంగా ఇవ్వాలి దేవునికి. దేవుడు అది కోరుతున్నాడు, ఇది నాది అన్నాడు దేవుడు. తీసుకొచ్చి దేవుడు ఇది చేసి నన్ను శోధించండి, మీ ఆకాశ వాక్యం తెచ్చి దీవెనలు నేను కుమ్మరిస్తాను. మళ్ళా గ్రంథం మూడో నెక్స్ట్ వీక్ నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ దేవుడు ఎందుకు మాట్లాడు తెలుసా? దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటాడు, అది నాది, నాది కాబట్టి నాకు అంటున్నాడు. ఇది చేసి నన్ను ఘనపరచు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచు అంటున్నాడు దేవుడు. కాబట్టి ఎందుకు ఇస్తున్నాం? దేవునికి అవసరం ఉండదు కాదు, పాస్టర్కి అవసరమే కాదు. ఒకప్పుడు మన స్థితి ఎలా ఉండేది కాదు. ఒకసారి ఆలోచించండి, మనందరం ఇక్కడున్న మనందరం కూడా ఒకప్పుడు ఇలా లేం. మనం ప్రతి వాళ్ళం కూడా అందరం ఇలా ఇప్పుడు ఉన్నటువంటి రీతిలో బ్రతకలేదు. మనం ఒకప్పుడు దయనీయమైన పరిస్థితి అందరం ఉన్నాం. కానీ దేవుడు ఇప్పుడు దయ తలచి ఆ ఐగుప్తులో ఉండి మనల్ని బయటికి రప్పించి విడిపించి మన ప్రతి అవసరాలు తీర్చాడు. అందుకే దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు చక్కగా దశమ భాగాన్ని కవర్లో పెట్టి సంతోషం తీసుకొచ్చి దేవునికి ఇవ్వాలి. అందువలన ఇచ్చేటప్పుడు నువ్వు ఇచ్చేలేదని చూడద్దు, ఇచ్చేటప్పుడు దేవుణ్ణి ఘనపరిచే రీతిలో ఇస్తున్నావు లేదో కూడా చూసుకోండి. లేదా దేవుడు దాన్ని చేసుకోడు. ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇవ్వాలి, లేదా దొంగతనం అంటున్నాడు దేవుడు. నువ్వు ఇస్తున్నావు అనుకో, ఇచ్చేదాన్ని వాక్యముల ప్రకారం లోబడి చేస్తే నువ్వు దేవుని ఘనపరుస్తున్నావు. దేవుడు అన్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. మోకరించి ప్రార్థన చేసుకుంటాను.